Welcome to Dundi TV. 2019లో assembly ఎన్నికలలో 175 స్థానాలకు గాను 151 స్థానాలను గెలుచుకుని అత్యధిక మెజారిటీతో ప్రభుత్వాన్ని స్థాపించిన వైసీపీ 2024 అసెంబ్లీ ఎన్నికలలో మొత్తం 175 సీట్లు గెలుచుకోవాలని తీవ్ర ప్రయత్నాలు చేస్తుంది. అందులో భాగంగా అనేక నియోజకవర్గాలలో సిట్టింగ్ ఎమ్మెల్యేలను కాదని కొత్తవారిని నియోజకవర్గ ఇన్ఛార్జీలుగా నియమించిన సంగతి తెలిసిందే. నియోజకవర్గ ఇన్ఛార్జీలుగా బాధ్యతలు అప్పగించేటప్పుడు వారికి నెల రోజులు సమయం వైసీపీ అధిష్టానం ఇచ్చింది. ఈ నెల రోజుల్లో ఆయా నియోజకవర్గాలలో విస్తృతంగా పర్యటన చేసి వైసీపీ నాయకులు, కార్యకర్తలు మద్దతు కూడగట్టుకోవాలని అధిష్టానం ఆదేశించింది. నెల రోజుల తర్వాత నియోజకవర్గంలోని ద్వితీయ, తృతీయ శ్రేణుల నాయకులతో, కింది స్థాయి కార్యకర్తలతోనూ రివ్యూ చేస్తామని, మెజార్టీ పార్టీ వర్గాలు మద్దతు ప్రకటిస్తే అదే ఇన్ఛార్జీ నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీకి దిగుతారని, కార్యకర్తలు వ్యతిరేకత స్పష్టం అయితే నియోజకవర్గ ఇన్ఛార్జి బాధ్యతల నుంచి వారిని తప్పించి కొత్తవారికి చోటిస్తామని అధిష్టానం ఇన్ఛార్జిగా బాధ్యతలు అప్పగించే ముందే హెచ్చరించింది. దీనితో ఆ నియోజకవర్గాలకు కొత్తగా ఇన్ఛార్జిగా వచ్చినవారు తామే ఎన్నికలలో వైసీపీ అభ్యర్థిగా నామినేషన్ వేస్తామని గట్టిగా చెప్పలేని పరిస్థితి ఏర్పడింది. స్థానిక నాయకుల, కార్యకర్తల మద్దతు కూడగట్టుకోవడానికి ఇన్ఛార్జీలు తీవ్రంగా శ్రమిస్తున్నప్పటికీ పాపం నియోజకవర్గం ఇన్ఛార్జీలకు స్థానిక నాయకులు నుంచి వ్యతిరేకతే ఎదురవుతుంది. దానికి తోడు ఆయన నియోజకవర్గం ప్రస్తుతం సిట్టింగ్ ఎమ్మెల్యేల ఉన్నవారు సైతం ఆ అభ్యర్థికి సహాయ నిరాకరణ చేయటమో లేదా ఏకంగా పార్టీని మార్చేయడమో చేస్తున్నారు. సిట్టింగ్ ఎమ్మెల్యే పార్టీ మారితే అతనితో పాటు స్థానికంగా ఉన్న వైసీపీ కేడర్ కూడా మెజార్టీ శాతం వేరే పార్టీలోకి వెళ్లిపోతుంది. ఇది వైసీపీ అభ్యర్థులకు తీవ్ర నష్టం కలిగించే అంశం. దీనితో సిట్టింగ్ ఎమ్మెల్యేలు పార్టీ మారకుండాను ఇన్ఛార్జీలకు మద్దతు ఇచ్చేలా వైసీపీ అధిష్టానం తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నప్పటికీ ఫలితాలు మాత్రం అంతగా అనుకూలంగా రావడం లేదు. నియోజకవర్గ ఇన్ఛార్జీలే ఎమ్మెల్యే అభ్యర్థులుగా ఉంటారని సంబరపడుతూ ఇన్ఛార్జి బాధ్యతలు స్వీకరించిన వారికి ప్రస్తుత పరిస్థితులు కలవరానికి గురిచేస్తున్నాయి. అరకు ఎంపీ గొట్టేటి మాధవిని అరకు అసెంబ్లీ ఇన్ఛార్జిగా నియమించినప్పటికీ ఆమెపై కార్యకర్తలలో వ్యతిరేకత వస్తుండటంతో బుధవారం నాడు ఆమె అభ్యర్థిత్వాన్ని మారుస్తున్నట్లుగా వైసీపీ అధిష్టానం సంకేతాలు పంపింది. ఈ విషయాన్ని ఉదాహరణగా చూపిస్తూ అనేక నియోజకవర్గాలలో సిట్టింగ్ ఎమ్మెల్యేలు లేదా ఇతరత్రా ఉన్న ఆశావాహ ఎమ్మెల్యే అభ్యర్థులు ప్రస్తుత ఇన్ఛార్జికి సీటుకు గ్యారంటీ లేదని, తమలో ఎవరికో ఒకరికి వస్తుందని ప్రచారం చేస్తున్నారు. దీనితో ఇన్ఛార్జిగా బాధ్యతలు తీసుకున్న వారు అటు ప్రచార కార్యక్రమంలో పాల్గొంటూ ఇటు స్థానిక నాయకులను బుజ్జగించేందుకు పడరాని పాట్లు పడుతున్నారు. దేవుడు వరమిచ్చినా పూజారి అడ్డుపడినట్లుగా పార్టీ అధిష్టానం సీటు కేటాయించినప్పటికీ స్థానిక నాయకత్వం నుంచి వ్యతిరేకత రావటంతో వ్రతం చెడ్డా ఫలితం దక్కేలా లేదని వాపోతున్నారు. మరో 10 రోజులలో కొత్తగా నియోజకవర్గ ఇన్ఛార్జీలుగా నియమితులైన వారి నియోజకవర్గాలలో స్థానిక నాయకత్వంతో అధిష్టానం సమాలోచన జరిపి ఇన్ఛార్జి అభ్యర్థికి మద్దతు ఇస్తున్నారా లేదా తెలుసుకోనుంది.
మద్దతు లభించిన అభ్యర్థులు ఊపిరి పీల్చుకుంటే, స్థానిక నాయకత్వం నుంచి వ్యతిరేకత ఎదుర్కొన్న ఇన్ఛార్జీల పరిస్థితి రెంటికి చెడ్డ రేవడిలా మారుతుంది అనేది కాదనలేని వాస్తవం. ఏది ఏమైనప్పటికీ ఎన్నికల ముందుగానే అభ్యర్థులు జాబితా పూర్తి చేయాలని భావిస్తున్న వైసీపీ అధిష్టానానికి స్థానిక నాయకుల నిరసనలు తలనొప్పిగా మారాయి. ఇన్ఛార్జిలాగా నియమితులైన వారిలో ఎంతమంది వైసీపీ అభ్యర్థులుగా నామినేషన్లు వేస్తారో, ఎంతమంది మిడిల్ డ్రాప్గా మారతారో వేచి చూడాల్సి ఉంది.